పరిశుద్ధ గ్రంథంలోని యాభై తొమ్మిదవ పుస్తకము మరియు క్రొత్త నిబంధన గ్రంథంలోని ఇరవైవ పుస్తకము అయిన యాకోబు రాసిన పత్రిక ప్రారంభము.
ప్రారంభము.
యాకోబు రాసిన పత్రికలో ఉన్న ఐదు అధ్యాయములలో మొదటి అధ్యాయము, అందులో ఉన్న మొదటి తొమ్మిది వచనములు. దేవుని యొక్కయు
దేవుని యొక్కయు ప్రభువైన
ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు
యేసుక్రీస్తు యొక్కయు
దాసుడైన యాకోబు
దాసుడైన యాకోబు
అన్య దేశముల యందు
అన్య దేశముల యందు చెదరియున్న
చెదరియున్న పన్నెండు గోత్రముల వారికి
పన్నెండు గోత్రముల వారికి
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి వ్రాయినది.
నా సహోదరులారా,
నా సహోదరులారా,
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
మీ విశ్వాసముకు కలుగు పరీక్ష
ఓర్పును పుట్టించునని ఎరిగి
ఓర్పును పుట్టించునని ఎరిగి
మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు
మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు
అది మహానందమని ఎంచుకొనుడి.
అది మహానందమని ఎంచుకుంది.
మీరు సంపూర్ణులను
మీరు సంపూర్ణులను అనునాంగులను
అనునాంగులను ఏ విషయంలోనైనను
ఏ విషయంలో అయినను
కొదువు లేని వారునై ఉండునట్లు
కొదువు లేని వారైనట్లు
ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
ఓర్పు తన క్రియను కొనసాగింప
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల
మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల
అతడు దేవుని అడుగవలెను.
అతడు దేవుని అడగవలెను.
అప్పుడది
అప్పుడు అది
అతనికి అనుగ్రహింపబడును.
అతనికి అనుగ్రహింప
ఆయన ఎవనిని గద్దింపక
ఆయన ఎవరిని గద్దింపక
అందరికిని
అందరికీ
ధారాళముగా
ధారాళంగా దయచేయువాడు.
దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక
అయితే అతడు ఏమాత్రం సందేహింపక
విశ్వాసముతో అడుగవలెను.
విశ్వాసంతో అడగవలెను.
సందేహించువాడు
సందేహించువాడు గాలి చేత రేపబడి
గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును
ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును.
పోలియుండును. అట్టి మనుషుడు
అట్టి మనుషుడు
ద్విమనస్కుడై
ద్విమనస్కుడై
తన సమస్త మార్గముల యందు
తన సమస్త మార్గములందు
అస్థిరుడు గనుక
అస్థిరుడు గనుక
ప్రభువు వలన తనకేమైనను దొరుకునని
ప్రభువు వలన తనకేమైనను దొరుకునని
తలంచుకునరాదు.
తలంచుకుని రాదు.
దీనుడైన సహోదరుడు
దీనుడైన సహోదరుడు తనకు కలిగిన
తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను.
ఉన్నత దశయందు
ధనవంతుడైన సహోదరుడు
ధనవంతుడైన సహోదరుడు
తనకు కలిగిన
తన తనకు కలిగిన
దీన దశయందు
దీన దశను
అతిశయింపవలెను.
అతిశయింపవలెను.